ఉపవాసమే తెలీదు, నువ్వు ఎలా వాక్యం చెప్పగలుగుతున్నావు అని అనిపిస్తే బాధేస్తుంది. కానీ మనం ఏం చేయలేం. కాబట్టి చూడండి, అందుకే వాక్యం చెప్పే వాళ్ళు కూడా దేవుని విషయంలో ప్రార్థనా పరులుగా ఉండాలి. ఆ వాక్యం చెప్పే సేవకులైనా పరిచారకులైనా, ఇది వాక్యం ప్రకారం, బైబిల్ ప్రకారం. కాబట్టి వాళ్ళు వాక్యంలో పరిజ్ఞానం ఉండాలి. అందుకే దైవజనులు అంటారు, మీరు వాక్యం చదవండి, బాగా ధ్యానం చేయండి. వాక్యం ధ్యానం చేయకుండా మీరు నిలబడితే ఏం చెబుతారు? అది మీకు అర్థం కాదు, వినే వాళ్ళకి అసలు అర్థం కాదు. ఏదైనా చాలా చోట్ల అందుకే ఒక దైవజనుడు చెప్పేవాడు, మాకు చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఎందుకు కంప్లైంట్, ఏంటి కంప్లైంట్లు అంటే వస్తున్నారండి, ఏం చెప్తున్నారు వాళ్ళకి అర్థం కాదు, మాకు అసలు అర్థం కావట్లేదు అంటున్నారట. అంటే హెడ్ క్వార్టర్లోని సేవకులు చెప్తుంటారు కోడికల్లో, మేము కొంతమందిని పంపిస్తే ఆ వాక్యం చెప్పడానికి వెళ్తారంట, పాప సంఘస్థులు బాధపడుతుంటారు. కొంతమంది అన్నారంట పండగ రోజు కూడా సర్దిపోయారంట. అంటే పండగ పూట కూడా ఏం పెట్టేవాళ్ళంట? సర్దిపోగు పెట్టేవాళ్ళంట. అంటే అర్థమైందంటే ఎప్పుడు చెప్పిన వాక్యమే పండగ రోజు. అంటే ఒక సందర్భం ఉంటుంది ప్రత్యేకంగా, క్రిస్మస్ సందర్భం ప్రత్యేకంగా ఉంటుంది, ఈస్టర్ గుడ్ ఫ్రైడే సందర్భం ప్రత్యేకంగా. కొన్ని సందర్భాల్లో ఆ సందర్భ సహితమైన వాక్యం ఉండాలి. అట్లా కాకుండా రకరకాలు. సరే, ఇక్కడ మనం గమనిస్తే అందుకే మొట్టమొదటి ఎజ్రా గారు మనకు మాదిరి. ఆయన నేర్చుకునేవాడు, నిపుణత గలవాడు, నైపుణ్యత గలవాడు వాక్యంలో. అలాగే ఇతరులకు నేర్పటానికి 7వ అధ్యాయం 10. కాబట్టి మనం ఇంకా ఎక్కువ సంగతి మన టైం అయింది కాక, కాబట్టి మనం చూస్తే ఇప్పుడు చివరి ముగింపు లేదంటే ఇలాగ మనము ఈ 8వ అధ్యాయం 31లోకి వచ్చేసరికి ఏం రాబడంటే, దేవుని కరుణాస్తం తోడుకుంటాం వల్ల యెరూషలేముకు వచ్చుటకు అహవా నదిని బయలుదేరారు. దేవుని హస్తం తోడుకుంటం వల్ల శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచున్న వారి చేతిలో నుండి మమ్మను. అంటే రెండు రకాల పరిస్థితులు. ఒకటి ఏంటంటే శత్రువులు. శత్రువులు అంటే ఎవరండి? అంటే దేవుని ప్రజలకు ఆయా దేశాల ప్రజలు శత్రువులు ఉన్నారు కదా. మనం ఉదాహరణకి ఐగుప్తులో ఇశ్రాయేలుకి ఐగుప్తులే శత్రువులు. మనం మార్గంలో పోతున్నప్పుడు చాలామంది శత్రువులు. కనాన్ దేశంలో 7 రకాల శత్రువులు ఉన్నారు. కనానీయులు 7 రకాల ప్రజలు శత్రువులు ఇశ్రాయేలుకి. సరే, ఇప్పుడు ఈ దేశాల ప్రజలు మార్గంలో వెళ్తున్న ఆ దేశాల ప్రజలు శత్రువులు. ఇంకొకటి ఎవరంటే అక్కడ రెండోది మార్గమందు పొంచినవారు. వీళ్ళు ఎవరు? వీరు మార్గంలో పొంచిన వాళ్ళు ఏమంటారు? నెహెమ్యా బ్రదర్ ఏమంటారు వీళ్ళని? మార్గంలో పొంచిన ఏమంటారు? ఏమంటారు? దొంగలు. వెరీ గుడ్, దొంగలు. ఎందుకంటే బైబిల్లో మన లూకా సువార్త 10వ అధ్యాయంలో యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళుతున్నప్పుడు ఎవరి చేత చిక్కాడు? దొంగలు. అది అక్కడ మనం ఆ భాగం ఏం చూపిస్తుంటే యెరూషలేము నుంచి యెరికో ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ మార్గం ముళ్ళ మార్గం. ఆ మార్గం చాలా భయంకర మార్గం. ఏది? యెరూషలేము నుండి యెరికోకి వెళ్ళే మార్గం. అదే సమయంలో ఆ మార్గంలో ఎప్పుడు దొంగలు పడుతుంటారు విస్తారంగా. అది విస్తారమైన దొంగ. అందుకే ఈయన సైన్యాన్ని అడగటానికి కూడా అందుకే సిగ్గుపడ్డాడు తన తోడుగా. కాబట్టి ఇక్కడ గమనిస్తే అంటే ఏంటంటే శత్రువులు ప్లస్ దొంగలు. ఇలాంటి పరిస్థితుల నుంచి పూర్వదినాల్లో వాళ్ళు ఎన్ని రోజుల ప్రయాణం? సుమారు 5 నెలల ప్రయాణం. ఈ 5 నెలల ప్రయాణంలో మనకేం చేస్తాం? సముద్రాల్లో ప్రయాణం చేస్తుంటే మన ఈ మధ్య వార్తలు ఉన్నాయి, సముద్రాలను ఎవరు పడుతున్నారంట? దొంగలు పడుతున్నారు. ఆ మనుషులు దోసుకుంటారు. షిఫ్ట్ ఓడలు కూడా ఏం చేస్తున్నారు? హైజాక్ చేస్తున్నారు.
సముద్రాలకు దొంగలు ఉన్నారు, మరి భూమి మీద దొంగలు ఉన్నారు. ఎంతమంది దొంగలు లేరండి ప్రయాణాల్లో, ఎంతోమంది. దానికి ఎగ్జాంపుల్ లూకాసువార్తలో దొంగలు. సరే, అయితే ఇక్కడ అంటే పొంచి ఉన్నవారు మార్గంలో పొంచి ఉండి ఏం దొరుకుతుందో వాళ్ళ దగ్గర కనిపెట్టుకొని అమాంతం మీద పడి వాళ్ళు దోచుకుంటారు, పొంచి ఉండేవాళ్ళు. అలాగే సరే, ఇలాంటి వారి చేతుల్లోంచి దేవుని హస్తం తోడుగా తప్పించబడి 32 మేము యెరూషలేముకు వచ్చి 3 వారములు అక్కడ బస. ఏది ఈ 5 సంగతులు ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం రండి. ఒకటి, మొట్టమొదటి దేవుని హస్తం తోడుగుండటం వల్ల ఎజ్రా నెహెమ్యా అన్నాడు, మాకు సహాయం చేయుటకై దేవుని హస్తము తోడై ఉన్నదని అన్నాడు. అంటే దేవుని హస్తము సహాయం చేసేది, ఏం చేస్తుంది, ఏం కార్యాలు చేస్తుంది మనం చూస్తే వాటిలో ఇప్పుడు చెప్పండి. ఒకటి, నెంబర్ 1, మొట్టమొదటిది ఏంటంటే వారు యెరూషలేమునకు చేరినారు. అది ఎలా చేరారు ఏంటో అనేది మనకి 8వ అధ్యాయంలో వివరంగా రాయబడింది. సరే, యెరూషలేము చేరారు, 5 నెలల ప్రయాణం. రెండోది, దేవుని హస్తంతో బలపరచబడి వారు ఎజ్రా గారితో వచ్చడానికి ప్రధానులు కూడా సమకూర్చారు. అది మనతో ఇతరులు సమకూర్చాలి, మన ద్వారా మన ఇంట్లో వారు అనేకులు సమకూర్చాలంటే దేవుని హస్తం మనకు తోడుగా ఉండాలి. మూడోది, దేవుని మందిలో పరిచర్య చేయడానికి యాజకులను ప్రజ్ఞావంతులను తోడుకుని రాబడ్డారు. దేవుని కరుణాహస్తం తోడుకొనటం వల్ల, అంటే పరిచర్య చేసే వాళ్ళు కావాలి, దేవుని సేవించేవారు కావాలి. నాలుగోది, దేవుని హస్తము మేలు కలుగు చేయుటకై, అంటే మేలు కలుగు చేసే దేవుని హస్తం. ఐదోది, శత్రువుల చేతిలోండి, మార్గంలో పొంచిన వారి చేతిలోండి తప్పించి యెరూషలేము అలాగా క్షేమంగా రాబడి. ఈ ఐదు విషయాలకు కారణం దేవుని హస్తము తోడై ఉండి. అలాగా దేవుని హస్తం మన జీవితంలో తోడుగున్నట్లుగా మనం కూడా అటువంటి ఆశ, నెహెమ్యా లాంటి ఆశ. మన అంశము నెహెమ్యా గ్రంథం 2:18 చూస్తున్నాం, సహాయం చేయుటకై తోడై ఉన్నందున కరుణాహస్తం అనే మాట. ఈ యొక్క దేవుని హస్తం ఎలాంటిది, ఏం కార్యాలు చేస్తూ వచ్చాడు దేవుడు? ఎజ్రా గ్రంథంలో 5 సందర్భాలు మనం చూస్తూ వచ్చినాం. అలాగే మన జీవితాల్లో కూడా మనం దేవుని హస్తము, దేవుడు మనకు తోడుగా ఉండాలి. మన జీవితంలో అపవిత్రత, పాపం ఉంటే దేవుడు తోడుగా ఉంటాడు కనుక. అందుకే మన జీవితంలో అపవిత్రత ఎక్కడైతే ఉందో, ఏ పాపం అయితే ఉందో, దేవునికి విరోధమైనది ఎక్కడైతే, పాపం అంటే ఏంటో కదండి, విశ్వాసం మూలం కానిది ఏదో అదే పాపము. కనుక యాకోబు పత్రికలో 3వ చివరిలో ఉంది, మేలైంది ఎరిగి దాన్ని చేయకపోవడము పాపం. దేవుని ప్రజలు చేసే పాపాలు ఇవి, మనం చేసే పాపాలు ఇవి. మనం చేసే ఏదో దొంగతనాలు, హత్యలు కాదు, కానీ మన వాక్యం గైకొనకపోవటమే. మొదటి సమూయేలు 12:3-4, ప్రార్థన చేయకపోతే నేను దేవుని దృష్టికి పాపం చేసిన సమయంలో ఇవే మనం చేసే పాపాలు. ఎన్ని లేవు మనలో పాపాలు. కాబట్టి ఆ పాపాలు ఒప్పుకుందాం, సరిదిద్దుకుందాం, క్షమాపణ అడుగుదాం. మొదట దేవుని స్తుతిద్దాం, రెండోది మన పాపాలు ఒప్పుకుందాం దేవుని సన్నిధిలో. మూడోదిగా ప్రభా నీ హస్తం ద్వారా కలిగిన ఐదంతల కార్యాలు నెహెమ్యాకు, ఎజ్రాకు, భక్తులకు, అలాగా నా జీవితంలో మా వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా నీ హస్తం తోడుగా ఉంచి కార్యాలు సహాయం చేయమని ప్రార్థన చేద్దాం.